అంటే నీ గుండె చప్పుడు నాకు వినిపించడానికి.
గళ్ళు ప్లస్ వాళ్ళు వీళ్ళు మైనస్.
భోజనాలు ఏంది? అరే ఎందుకు? అరే
కానీ నువ్వు అలా కాదు, వేసే స్టెప్ నీకు ఏదనిపిస్తే అది చేయని చెప్పేసి పంపించావు. జరుగు పోతాం.
లేదు లేదు లేదు
మన మధ్య దారంకైనా దారి ఎందుకంట.
సో ఏ అమ్మాయి మధ్యలోకి రావద్దు, వచ్చినా కూడా వాళ్ళనేమనకుండా నిన్ను చంపేస్తా.
వాళ్ళ నన్ను ఎందుకు చంపుతావు?
నువ్వు నువ్వంత లీనియన్స్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు కదా.
నేనెందుకు?
So don't text to Vamshi, okay?
ఊర్వశివో నువ్వు రాక్షసివో నువ్వు ప్రేయసివో.
ఇప్పుడు నిన్ను నీ పెళ్ళాన్ని రా వద్దారా? I love you Vamshi.
Hey guys, welcome back to our channel Gully Poris.
Gully Poris
So guys, మీ అందరికీ తెలిసిందే కదా, తను వంశీకి లవ్ యాక్సెప్ట్ చేస్తా అని చెప్పింది. సిగ్గుపడుతుంది, ఎందుకు పడుతుందో అర్థం కాలే. కానీ ఈమె ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చిందో తెలుసా? ఈమెని నేను ఇప్పుడు ready చేయాలి, ముస్తాబ్ చేయాలంట.
ready చేయడానికి
మా మా ఫ్రెండ్ గారి దగ్గరికి పోనీకి నన్నే రెడీ చేయమని అంటుంది. అండ్ కాదు నైని, ఇప్పుడు నువ్వు లవ్ యాక్సెప్ట్ చేసినాకే ఇన్ని రోజులు నేను నీతో ఉట్టిగానే లవ్ లవ్ అని అన్నా అని వాడు అంటే ఏం చేస్తున్నాయి? బుగ్గ ముఖం.
రెడీ అయ్యేది రోజ్ ఫ్లవర్స్ అదంతా వేస్ట్ కదా నాకు. అయినా వంశీ అట్లా అన్నాడులే.
వంశీ చాలా మంచోడు, కానీ వంశీకి నైని ఎందుకు దొరికిందో అర్థం కావట్లేదు. ఏ జోకు, నైని కూడా బంగారమే, వీళ్ళిద్దరు బంగారమే. సో నైనిని ఎట్లా రెడీ చేస్తున్నా అండ్ వాళ్ళ ప్రపోజల్ ఎట్లా జరగబోతుంది,
యాక్చువల్గా నేను జున్నక్క దగ్గరికి రావడానికి రెడీ చేయడానికి చేయమని చెప్పడానికి రీజన్ ఏంది అని అంటే అక్కకి మేకప్ వచ్చు కాబట్టి ఎవరిని అడగకుండా ఇక్కడికి వచ్చా.
అండ్ నేను చాలా మందిని కూడా రెడీ చేసిన కాబట్టి,
సో అలా తెలిసి వచ్చా.
అండ్ ప్రపోజల్ ఎట్లా జరగబోతుందో నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నా.
నిజంగా ఇదే డౌట్ నాకు ఎప్పుడు వచ్చింది తెలిసి, ఇందాక చీర కట్టుకునేటప్పుడు వచ్చింది.
ఏమని
నేను ఎంత రెడీ అవుతున్నవాడు ఇన్ని రోజులు తిరిగిందంతా ప్రాంక్ అని చెప్పేసి చెప్పింది అనుకో ఎట్లుంటుందా అని చెప్పి.
నేనైతే నేను నాతో పాటు పబ్లిక్ కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారని అనుకుంటున్నా.
సో ఇందులో కొన్ని కొన్ని మ్యాటర్స్ కూడా మాట్లాడాలి కాబట్టి సో ఇది లైఫ్ లాంగ్ రిలేషన్.
ఇందులో మొత్తం లైఫ్ లాంగ్ రిలేషన్ ప్లస్ ఒక క్లారిటీ, అంటే ఫుల్ క్లారిటీ వీడియో ఇది.
సో ఈ వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, కొంచెం కూడా మిస్ అవ్వకండి. వీళ్ళ క్యూట్నెస్ కానీ అన్నీ చాలా బాగుండబోతుంది వీడియోలో. ఇది సిగ్గుపడితే నాకు చచ్చిపోవాలనిపిస్తుంది గైస్,
ఫస్ట్ జున్నక్కకి నా మొహం చూస్తే చాలు, ఎక్కడ లేని నేను ఎంత సీరియస్గా ఉన్నా అప్పుడు నవ్వుతుంది.
నవ్వు వస్తుంది గైస్ నిజంగా. నాకు అప్పట్లో ఒకరిని చూస్తే నవ్వు వచ్చేది, ఇప్పుడు నైనిని చూస్తే నవ్వు వస్తుంది. అసలు ఎంత కోపంలో ఉన్న నైనిని ఇట్లా చూస్తే చాలు ఏంటంటే అని అంట. ఒకసారి నా కోసం మనమా. సో గైస్ ఇప్పుడైతే నైనిని అయితే రెడీ చేద్దాము.
ఏ నైని,
సో గైస్ ఈమెకి ఇప్పుడు అందగత్తి
సో కర్ల్స్ చేస్తున్నాం.
కర్ల్స్ చేస్తున్నాను. నాకు కర్ల్స్ చేయడం అంటే చాలా ఇష్టం. అండ్ ఈ వీడియోలో మా నైని అందంగా కనిపించాలి.
అక్క
అందుకని చెప్పు చెల్లి.
అంటే ఎట్లా ప్రపోజ్ చేస్తారక్క?
ఇప్పుడు నీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది కదా చెల్లి.
అంటే ఏం మాట్లాడాలో తెలియదు కదా.
ఓ ఏదో నేను పది మందితో ఎక్స్పీరియన్స్ అయినట్టు.
అంటే సోనన్నకు నువ్వు ఎలా చేసావో చెప్పు అని అర్థం.
నేను సోనుకు చేయలేదు, సోను నాకే ఇష్టం.
ఓకే, సోనన్న నీకు ఎలా చేశాడు?
అయినా వాడి గురించి వదిలేసి నేను వాళ్ళ అట్లాంటి వాళ్ళ గురించి మనం మాట్లాడితే టైం వేస్ట్.
మౌని నువ్వు చెప్పు.
ఏం చెప్ప
మౌని మౌనిది ఒక హఠాత్తు పరిణామం, నిజం, ఒక హఠాత్తు పరిణామం.
ఇప్పుడు ఇప్పుడు నేను జున్నక్కకి అడిగినాను అనుకో, సోనన్న గురించి ఎందుకు లే అది ఇది అని తిడతారు సోనన్న.
ఆ,
సో మౌనికక్క బాయ్ ఫ్రెండ్ లేడు, సో ఇంకా మిగిలింది ఎవరు? జయక్క. జయక్క వెళ్ళిపోయింది ఇంటికి. ఎవరున్నారు అని అంటే వైజాగ్ మౌనియే ఉంది. సో చెప్పు, నేనేం మాట్లాడితే బాగుంటుంది అంటావు?
నీలోనున్న ఫీలింగ్స్ మొత్తం కలిపి చెప్పే.
ఇగో మౌనిదే ఒక హఠాత్తు పరిణామం,
అవును, ఏమైంది నీ లవ్ స్టోరీ?
అదొక
హఠాత్తు పరిణామం.
సడన్గా జరిగిపోయిందా?
సడన్ గా జరిగింది. ఎలా వచ్చామో తెలియదు, ఎలా చేసుకున్నామో తెలియదు, ఎలా వెళ్ళిపోయిందో తెలియదు, అలా సాగిపోతుంది.
సో మీకు మధ్యలో ఒకసారైనా బ్రేకప్ అయిందా?
మస్తు సార్లు అయ్యింది.
నీకు కూడా ఎక్స్పీరియన్స్ అవుతుందిలే నాయన.
డిషు డిషు.
అట్లేం కాదు, నేను నాకు నాకు మా ఓన్ని కంట్రోల్ చేయడం చాలా తెలుసు. మౌనికకు తెలీదు నేను రెడీ అవుతున్నా అని చెప్పేసి, జస్ట్ జున్నక్క దగ్గరికి బయటకు వెళ్తా అని చెప్పి శారీ కానీ మేకప్ కానీ మంచిగా జున్నక్కనే వేసింది. సో నేను కొత్త లుక్తో అయితే మేము ముందుకు వచ్చాము అన్నమాట ఈరోజు. జున్ మౌనికకు చూసి షాక్ అవుతుంది, ఏమైతే చూద్దాం గైస్. అట్లానే నా నా మేకప్ ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టాను.
రెడీ అయ్యావే?
నా మేకప్ ఏమన్నా అంటే జున్నక్క అన్నట్టే
సరిగా ఎందుకు రెడీ అయినావు చెప్పు.
తెలియదా? నా స్పెషల్ అని చెప్పి
ప్రపోజ్ కా డౌట్, వాడు రిజెక్ట్ చేస్తే?
సేమ్ సేమ్
అరే Vamshi సారీ, నాకు నీ మీద అలాంటి ఫీలింగ్స్ లేవని చెప్పరా. అప్పుడు కాదు మళ్ళీ వాడు నయనతార సంకనాగిపోతుంది.
నైని
జున్నక్క కూడా యాజ్ it is intro కొట్టేటప్పుడు నైని ఇదే మాట వంశీ, ఇన్ని రోజులు ఏదో తిరిగి ప్రాంక్ చేసిన నాకు వేరే గర్ల్ ఫ్రెండ్ ఉంది అని చెప్పి
ఓ ఈ పూ ఈ బొ ఈ బొకే అందుకే తెచ్చావా? నేను తెలియక నలిపిస్తూ నలిపి నలిపి కూర్చున్నా నాకు తెలియక.
చూపియకు. ఈయన ఎప్పుడు ప్లాన్స్ ఫ్లాప్ చేయడానికే ఉంటుంది.
దెంగితే దవడల దగ్గరికి అయితే ఈమె ప్లాన్ చేసుకుంది, మాకు చెప్పాలిగా ముందే రెడీ అవుతున్నది అని. సారీ
అదే బొకే మీద కూర్చున్నాడు ఏంది అసలు?
కూర్చోలేడు, జస్ట్ ఇట్లా ఉంటా. ఓకే ఇప్పుడు
ఒక నిమిషం జస్ట్ నేను ట్రై చేస్తున్నా చూడు. నువ్వే వంశీ ఇప్పుడు. వంశీ అందరి లెక్క నేను మోసం చేయను, I love you అనాలా?
సరే నువ్వు యావరేజ్ ఫిగర్ అయినా సరే యాక్సెప్ట్ చేస్తున్నా.
కాదు.
ఆడంటే
ఏయ్ పూలు పడిపోయినా ఎత్తుకో.
ఓయమ్మనే ఇంత పెద్ద బొకే వద్దు కానీ
ఇప్పుడు నువ్వు ఏమంటావు?
పుష్కర్ వాడు ముద్దు పెడితే కాదే ఆనందాలు వాడు ముద్దులు గిద్దులు పెడితే please కొత్తిల్లు గోడకు పెయింట్లు
హలో ఇట్లా కాదు, ఇది ఏమంటావు తెలుసా? Will you my Valentine for
ఇట్లా ముద్దించుకుంటాం మేము కూడా.
నిలువత్తము నిన్ను ఎప్పుడైనా నువ్వు ఎవ్వరు అని అడిగేనా?
ఇగో
మూతికంత పూసుకొని వచ్చింది. అరే వద్దురా,
ఇంకా చూడు ఇట్లా వచ్చి వంశీ నేను నేను చీట్ చేయను, ఎన్ని రోజులు నువ్వేందో నాకు తెలుసు.
చీట్ చేయవు కదా, చీట్ చేసావని తెలిస్తే
ఏను ఏను వాడికి నేను నువ్వు వంశీ కాదు, జస్ట్ నేను ప్రాక్టీస్ చేస్తున్నా.
చీట్ చేసిన రోజు జుట్టు పట్టుకొని శంషాబాద్ దాకా
ఓకే.
వంశీ ఇన్ని రోజులు నేను ఏందో నీకు తెలుసు, సో నువ్వెందో నాకు తెలుసు, I love you అని చెప్పాలి. ఎట్లా నేనా చెప్తారు?
తెలియదని చెప్పారు.
నయనతారా నీ వాట్సాప్ ఓపెన్ చేసి
వాట్సాప్ ఫార్వర్డ్ పెట్టలేదు.
నేను ఇది కూడా చెప్తా,
ఎన్ని కథలు దిగుతున్నావు నేను చూ చూడాలని ఉంది అన్నాడు అనుకో, మోట్ల బాధ
ఇచ్చేస్తా ఇన్స్టాగ్రామ్ స్నాప్చాట్ అన్ని ఇచ్చేస్తా.
మొహం మీద ఎవరు దెంగిండు
కాదు, నిజాయితీగా ఒకటి అడుగుతా, ఎవరు కొట్టారు చెప్ప ఒకసారి.
నిజంగా? మొహం ఆడనే మొహం మడ్డలా ఉంటుందని చెప్పి అదే
ఏ ఏంటి మీరు?
కాదు పాపం ఆల్రెడీ లావుగా ఉంటుంది, ఇప్పుడు పందులాగా తయారు.
ఫీల్ అవుతుంది పాపం. ఓకే పో చెప్పినా వాడికి మరి రెడీ అవుతా అన్నాడా?
వంశిక చెప్పా రెడీగా మనం.
మరి రేపటి నుంచి మరి ఇద్దరు కపుల్స్ వీడియోసా? ఓ షట్, అమ్మో తట్టుకుంటేనే భయం అవుతుంది అసలు.
వద్దు వద్దు, అది సిగ్గా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వంశీకని చూడాలనుకుంటున్నా, వాడు ఎట్లా మారుతాడు, ఆఫ్టర్ లవ్ బిఫోర్ లవ్ వాడు ఎట్లుంటాడు
నేను సిగ్గుపడుతున్నా, కాలు
He will blush, definitely blush.
అన్న ఇంటెన్షన్ వస్తుంది చాలా వెరైటీగా.
సిగ్గుపడుతున్నా.
Okay okay, అంటే ఆమె చెప్పుకుంటుంది సిగ్గుపడుతుందని.
ఏ నన్ను ఇప్పుడు ఎంకరేజ్ చెయ్యరు.
సరే ఇది ప్రాక్టీస్ చేయి, కోమలికి ప్రాక్టీస్
కాదు మరి ఈమె ఈమెనేం చేద్దాం?
ఆమెనా?
చేయి,
ఏ ఆమె కూడా చాలా ఫీలింగ్స్ పెంచుకుంది చెప్పే.
ప్రాక్టీస్ చేయి.
ఏమిటి అక్క?
ఏం లేదక్క.
ఓకే ఏం లేదు.
నీకు ఆమె అక్క అవుతుంది, నువ్వు నువ్వు ఆమెకి అక్క అవుతావు, ఎందుకంటే నువ్వు సీనియర్.
ఆమె అసలు వంశీకి ఎవరు వచ్చినా సరే నైని ఉంది అని చెప్తాడు.
దెంగితే దవడల దగ్గరికి అయితే వాడు మంచి రసకుడు కానీ బయట వాడు అంతే.
సరళ రేఖలిక మెలిక తిరిగి వేసుకున్న చిత్రం చర్య జరిగి.
తర్వాత తర్వాత తెలుస్తుంది నీకు.
నీకు తెలుసా నాకు తెలుసా
నిన్ననే
నేను కూడా ఈ
నాకు అమ్మాయి
ఏ చెప్పు, సందులో పిలిచి ఏమన్నాడు?
ప్రపోజల్
చాలా అన్నాడక్క.
ఏమన్నాడు ఒకటి చెప్పవా?
నలుపుతా పిసుకుతా
అయినా పర్లేదు
అదే కాదు, కొరుకుతా నమ్ములుతా నేను చెప్పాడు చెప్పు.
సో గైస్ తర్వాత మీరు వంశీ సర్ప్రైజ్ వీడియో చూద్దాం.
భక్తి బొగ్గు చెప్పే
To be continued, bye. So చూసారు కదా అక్క, నేను బాగున్నానే?
నన్ను ఎందుకే కెమెరామెన్ చేసి
ఎందుకు చెల్లి కోసం చేయలేవా?
బాగున్నావు, నైస్, నిజంగా బాగుంది.
అంటే కొత్తగా గెటప్ కదా. సో
వద్దులే చాలే, సరే వాడు.
సో Vamshi వచ్చిండు. రే రారా.
ఆడేం చేస్తున్నారు అమ్మాయితో? సో ఇక్కడ కెమెరా వస్తుంటే ఇక్కడ
ఏం చేయట్లేదు,
ఇప్పుడు కూడా దాని
ఏయ్, మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం, ఆయన వచ్చినాడు అంతే.
ఇది హెల్ప్ చేస్తుంది. ఏమైంది? మొత్తం రెడీ అయినా. ఏంది
చెప్పులేంది ఆమెకిచ్చాము,
చెప్పులు ఎలా వేసుకోకుండా వచ్చేసా డైరెక్ట్.
వేసుకో
చెప్పులు నీ హైట్, నీ హైట్కి సరిపోయేటట్టు.
పర్లేదు, నాకన్నా కొంచెం హైటే కావాలి నాకు.
ఇప్పుడు చెప్పులు ఎందుకే ఇప్పుడు నువ్వు ఏంది
ఇట్లా ఉంటే నీ గుండె చప్పుడు నాకు వినిపించడానికి.
గళ్ళు ప్లస్ వాళ్ళు వీళ్ళు మైనస్.
అనిపిస్తుంది హైట్ ఉన్నా నేను.
సరే ఇది పట్టుకోవా ప్లీజ్. ఓకే బాగున్నా నాకు అని చెప్పకు, మంచిగా చెప్పు Vamshi.
ఓ బాగున్నాను కదా, అమ్మాయిలా ఉన్నావు, పద్ధతిగా ఉన్నావు.
సరే ఈ వీడియో ఎందుకో తెలుసు కదా ఫస్ట్.
తెలీదు
ఏ ఇంత రెడీ బుక్కి పట్టుకొస్తే తెలియదు అంటావేంది?
బొక్కేలాంటి హ్యాపీ బర్త్డే కూడా ఇస్తారు.
సర్లే,
ఏం చేస్తావు రా, కాళ్ళ మీద పడద్దు, వద్దు, నాకు తెలుసు నువ్వు ఇష్టం అని తెలుసు, కానీ మరి కాళ్ళ మీద పడద్దా, Touch చేయొద్దా?
don't touch me please.
ఏ భోజనాలు ఏంది?
అరే
అరే ఎందుకు? అరే ఏదో ట్రై చేస్తారా ఏంట్రో,
Vamshi కూర్చోడానికి వస్తలే, కంఫర్ట్గా లేని శారీ మీద అయినా కూర్చున్నా.
నిలబడు మరి.
వద్దు నీకు కొన్ని కొన్ని చెప్పాలి Vamshi, నువ్వు సిగ్గుపడకయ్యా.
అరే నువ్వు
సో నేను ఫస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుండి నేను నిన్ను చూస్తున్నా. వేరే అమ్మాయిలు ఛాన్స్ ఇచ్చినా కూడా ఏమీ అంత అంత లీనియన్స్ తీసుకోలేవని నాకు తెలుసు. అంటే టీం పరంగా బయట ఏందో నాకు తెలియదు, ఎందుకంటే నీ ఫోన్స్ అవన్నీ ఎప్పుడు చెక్ చేయలేదు కాబట్టి. ఎందుకు చెక్ చేయలేదంటే నీ మీద ట్రస్ట్ ఉంది కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ టీంలో ఉన్న వాళ్ళు నేను ఎప్పుడు తప్పే చేస్తా, రాంగ్ డిసిషన్ తీసుకుంటా అని చెప్పేసి అనేవాళ్ళు చాలామంది ఉన్నారు Vamshi. కానీ నువ్వు అలా కాదు, వేసే స్టెప్ నీకు ఏదనిపిస్తే అది చేయని చెప్పేసి పంపించావు. ఇంకొకటి ఏంటి అని అంటే, ఒకటి అని కాదు చాలా ఉన్నాయి. అందరూ అని అందరూ నన్ను రాంగ్ అని ప్రూవ్ చేస్తూ ఉన్నా కూడా నన్ను రైట్ అనే ప్రూవ్ చేస్తున్నావు. ఇంకా వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా చాలా మాట్లాడుకుంటుంటారు, కానీ నువ్వు అట్లా కాదు. అందరు నేను ఎట్లా చూస్తారో నాకు తెలుసు, కానీ నేను అట్లా కాదు అని చెప్పేసి చాలా టైం చెప్పినావు. ఎయిట్ మంత్స్ నుండి నువ్వు నన్ను లవ్ చేసినావు. ఇప్పుడు నేను ఇప్పటి నుండి నాకు తిరిగి ప్రేమించే అవకాశం నాకు ఇస్తావని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కింద మీద పడి రాసుకున్న పది కాగితాల కవిత.
సో నువ్వు అంటే నాకు ఇష్టం Vamshi.
ఏ అదంతా లైట్ తీసుకో ఊరికే.
ఏమిటిది? ఏం ప్రాంక్?
ఎన్ని రోజులు లవ్ చేసినా ప్రాంకే, వీడియోస్ కోసం అంతే.
ఏ మీరు అంతే, అందరూ ఆల్రెడీ అన్నారు అట్లా చెయ్యకు Vamshi.
ఎవరన్నారు? ఎవడేమనలేదు, సీరియస్గా అదేనే.
సర్లే జరుగు పోతాం.
లేదు లేదు లేదు,
మన మధ్య దారంకైనా దారి ఎందుకంట.
Thank you.
నొప్పి అయింది.
నేను పూల ఎక్కడికి వెళ్ళి తెచ్చినావు?
బాలేవా Vamshi?
పూల షాప్ బాగుంది,
ఇది నేను, ఇది నువ్వు. యాక్చువల్గా నువ్వు తెల్లగా ఉండవు అనుకో, కానీ నేను అట్లా, నీ మనసు తెల్లది కదా, సో అట్లా నాకు తెలుసు.
తెల్లగా ఉన్నావు.
సో చెప్పు, నేను ఒకటి చెప్పా, ఇన్ని రోజు ఇన్ని మంత్స్ ఇన్ని అంటే నేను ఎక్కడో నేను ఏంటో తెలియకన్నా ముందు నువ్వు నన్ను లవ్ చేసావు, క్రష్ చేసి క్రష్ అని చెప్పి ఫీలింగ్తో వచ్చావు, తర్వాత లవ్గా మారింది. ఎన్ని మంత్స్ నేను వే అంటే నేను యాక్సెప్ట్ చేసేంత వరకు ఓపిక్గా భరించినందుకు, నేను కొట్టినా తిట్టినా చిలికినా భరించావు కాబట్టి
ఈ వైల్డ్ ఇట్లా చేస్తే వద్దు నాకు.
ఎట్లున్నా కూడా నువ్వు నాదే ఇప్పటి నుండి.
నువ్వు రాదేరా.
నువ్వు నువ్వు నావాడివే.
ఓకే,
చాలా కష్టపడ్డా Vamshi ఇవన్నీ ప్రిపేర్ అవ్వడానికి.
నాకు తెలుస్తుంది.
కొంచెం తేడా కనిపిస్తుందా హైట్లో రా?
ఏం లేదు, బాగున్నావు. ఫీల్ చేసినట్టు.
కొత్తగా రెడీ కూడా అయ్యా.
Thank you.
Thank you అని చెప్తున్నాడు, లవ్ you చెప్తలేడు.
నువ్వు I love you ఎప్పుడు చెప్పినవే?
I love you అందరు చెప్పినట్టు నేను చెప్పను లవ్ you అని. నువ్వు అంటే నాకు ఇష్టం, ఇప్పటి నుండి నువ్వు నేను కమిటెడ్. సో ఏ అమ్మాయి మధ్యలోకి రావద్దు, వచ్చినా కూడా వాళ్ళనేమనకుండా నిన్ను చంపేస్తా.
వాళ్ళ నన్ను ఎందుకు చంపుతావు?
నువ్వు నువ్వంత లీనియన్స్ ఇస్తే వాళ్ళు తీసుకుంటారు కదా.
నేనెందుకు?
So don't text to Vamshi, okay?
ఊర్వశివో నువ్వు రాక్షసివో నువ్వు ప్రేయసివో.
అయిపోయి అయిపోయి సంకన ఆగిపోయింది లైఫ్.
ఓకేనా?
సరే, Happy,
హ్యాపీయా? I love you.
దానికోసం ఒక Hug please.
love you.
Hug చేస్తా, అయ్యో ఉంటాయి కదా.
ఏదో బాగుందే మరి ఇదే ప్రేమ.
నువ్వేంటి రఫ్లే
సో ఇప్పుడు నేను ప్రపోజ్ చేసి నా ఫీలింగ్స్ చెప్పా కాబట్టి ఇప్పుడు నీ ఫీలింగ్స్ కూడా నాకు తెలుసుకోవాలని ఉంది. సో సేమ్ టు సేమ్ నీ మీదనే కూర్చొని నాకు అన్ని చెప్పాలి.
ఫ్యాన్స్ కోరిక మేరకు.
అట్లా ఎట్లుంటా నువ్వు చేసినా అయిపోయి ఇక మళ్ళా
ఎన్ని రోజులు చెప్తారే?
అట్లున్న నా సాటిస్ఫాక్షన్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్.
చెప్తారే ఉన్నా తెల్లవార్లు తెల్లవార్లు చెప్తుంటా కదనే.
తెరాలంటే కుదరదు దొంగదా.
నాకు ఇప్పటి నుండి అన్ని తెల్లవారులే కావాలి. చెయ్యి. ఇప్పుడు నిన్ను నీ పెళ్ళాన్ని రా వద్దారా?
అరే వద్దురా, ఇప్పటికైనా ఛాన్స్ వదిలేసుకో అద్దురా
డైరెక్ట్ తెల్లబడ్డది ఇది.
దగ్గరికి వస్తున్నాడు. చెప్పు.
ఫిక్సా?
ఫిక్స్.
ఫిక్స్.
ఏ అమ్మాయి అని వచ్చింది అనుకో అప్పుడు చెప్తా.
అమ్మాయిలు ఎవరు రారు.
సో నేను మరీ మరీ చెప్తున్నా, అమ్మాయికి అమ్మాయిలకి మీకేం ప్రాబ్లం ఉండదు. వంశీకి వాళ్ళ పేరెంట్స్ తరపు నుండి
నీకే వార్నింగ్ ఇస్తుంది.
అమ్మాయిలకి ఏమి ఉండదు.
ఏ ఆ పిల్ల పాపం ఫ్రెండ్ అక్క.
నేను చాలా స్వీట్గానే చెప్తా. వంశీకి ఇటు నుండి, నా నుండి, శ్రీప్రభ నుండి, మౌనికక్క నుండి, రిషి నుండి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుండి కూడా నేను ఇప్పిస్తాను అనమాట.
ఏంటిది
చాలా స్వీట్స్ వార్నింగ్స్ ఇప్పిస్తాను అనమాట.
ఎందుకు తెప్పిస్తావు?
అంటే నువ్వు అమ్మాయిల పేరు కోవద్దు వంశీ, ఇంకా ఫిక్స్.
అమ్మాయిల పేరుకి ఎవడు వేయండు?
నీకేం కావాలన్నా నేనే ఇస్తా ఇప్పటి నుండి. అరే చెప్తున్నారా, అంటే ఫుడ్ కానీ తినడం కానీ లైక్ సేవలు చేయించుకున్న అన్నీ చేస్తా నేను. ఇంకొకటి కూడా చెప్తా, నేను ఒకటి చెప్తా ఇను వంశీ, నేను నిన్ను మోసం చేయను, కానీ నేను కనెక్ట్ అయితే ఎట్లుంటుందో ఇప్పటి నుండి బి నేను బి చూపిస్తా.
ఇదేదో ఆప్షన్ బాగుందాక సేవలంట.
సో నువ్వు నన్ను చీట్ చేయకు, నేను నిన్ను చీట్ చేయను. అన్నీ నవ్వుతావేందిరా ఇంత ఫీల్గా చెప్తుంటే?
అది నమ్మలేకపోతుండే పాపం.
అది డైలాగ్. అది అసలు అవ్వట్లా, తీసుకోలేకపోతారు సడన్గా ప్రపోజర్లు.
సర్లే తర్వాత యాక్సెప్ట్ చేస్తే, ఇప్పుడు రిజెక్ట్ చేస్తా. మరి
ఎందుకు? ఏం కాదు వద్దు, బాగుంది
చెప్తున్నా కదా, నేను కనెక్ట్ అయితే ఇప్పటి నుండి ఎలా లవ్ చేస్తానో చూస్తావా అని అన్నా.
చూస్తా.
ఓకే, మళ్ళీ అది టార్చర్ అని ఫీల్ అవ్వద్దు.
అవును ఆల్రెడీ చాలా చేసేసినాంలే,
ఓకే, అందరు నన్ను మధ్యలో నేను ఎమోషనల్ అవుతున్నా, అర్థమవుతుందా?
నాకు అవుతుంది అదే, అందుకే నేను ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు.
ఇప్పటివరకు అంటే నా ఫ్యామిలీ సపోర్టు అవన్నీ పక్కకు పెడితే నీ సపోర్ట్ కూడా నాకు చాలా ఉంది. ఫ్యామిలీ పరంగా కానీ నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా మధ్యలో నేను రాలేదు, రాలేనప్పుడు నాకు ఎవరు అంటే కన టచ్లో ఉన్నారు, కానీ నీ అంత నువ్వు మళ్ళీ రా మళ్ళీ రా అని చెప్పేసి నన్ను ఎవరు అడుక్కో అంత అడుక్కోనంత నువ్వు అడిగావు. సో నాకు అన్నీ గుర్తున్నాయి. సో అందుకే నేను మళ్ళీ లవ్ యాక్సెప్ట్ చేసి లవ్ చేయాల్సి వస్తుంది. నీ మంచితనం, నీ బుద్ధి, నీ సిగ్గు, నీ శరము అన్నీ చూసి
పెడుతుంటే నాకెంతో సరదాగుంది, నిన్నిలా అల్లాడిస్తే నాకెంతో సరదాగా.
లవ్ చేయాల్సి.
అయ్యో
చాలా వంశీ, చేయి కొంచెం విడుస్తావా? చెమటలు వస్తున్నాయి
ఎందుకు కా చెమటలేదు వస్తున్నాయి నీకు?
అంటే కొత్త కొత్త కదా.
కొత్త కొత్త
చాలా మేము ఆపేసాం.
వీడు చెప్పట్లేదు అక్క నాకు ఇంకా.
సరే చెప్పురా.
ఎనిమిదేళ్ళు చెప్తూనే ఉన్నావు కదా తెల్లవార్లు.
స్పెషల్గా నా గురించి చెప్పు వంశీ.
ఇట్లా కూర్చొని చెప్పాలా?
కూర్చొని వద్దు, నీకెందుకు ముఖాల నొప్పి, బ్రెయిన్ ముందే అక్కడే ఉంటుందిగా.
బా ఇగో ఇట్లాంటి జోకులు ఎత్తారు, నేను అందుకే వెళ్ళిపోతా.
లే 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 చెప్పు చెప్పు, I love you అని చెప్పు, నా గురించి చెప్పు. లైట్ వస్తాను రోజు
వస్తలేదు అది.
డిసప్పాయింట్.
రావట్లేదే.
ఆల్రెడీ నీ బర్త్డే రోజు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఉండు చాలు, నేను చూసుకుంటా మిగతా అంతా.
అవ్వా అన్న. అయ్యా అరే అరే నైస్ ప్రపోజల్ రా.
ఎందుకు నవ్వుతున్నావు అక్క?
ఓకే, ఫ్యాన్స్ కోసం ఒక చిన్న చిన్న మూమెంట్.
తిరిగే
ఇంకెంత తిరగాలి?
తిరుగు, మొత్తం ప్రపంచం అంతా తిరుగు.
అన్నా, ఇప్పుడన్నా కొంచెం రొమాంటిక్ గా ఉంది. ఏందమ్మా?
నువ్వు ఏంట్రా నువ్వు చాలా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నావు.
అబ్బా కళ్ళు. సో పెట్టు Vamshi.
అక్క చూడక్క, ఇట్లా కిస్ ఇట్లా అనమంటున్నా ఫ్యాన్స్ కోసం. లవ్ యాక్సెప్ట్ చేసింది.
సరే, On public demand.
I love you Vamshi.
Love you.
So మీకు ఫస్ట్ నుండి తెలుసు నాకు వంశీ మీద ఏ బ్యాడ్ ఇంప్రెషన్ ఉండదు, అది రాదు కూడా. వాడు అమ్మాయిల్ని ఎట్లా ఎట్లా ఛాన్స్గా ఛాన్స్గా ఎప్పుడు తీసుకోలేదు. వాడు ఎంత ఎట్లా ట్రీట్ చేస్తాడో నాకు తెలుసు. సో నా లైఫ్లో కూడా వంశీ యాక్సెప్ట్ చేసుకోవడం యాక్సెప్ట్ చేయడానికి మోస్ట్ రీజన్ ఏంటి అని అంటే అమ్మాయిల పట్ల పది మంది ముందట నాకెంత రెస్పెక్ట్ ఇస్తాడో తెలుసు కాబట్టి కమిట్ అయ్యాం. నెక్స్ట్ నుండి
అదే చూపిస్తుందా కదా, మళ్ళీ కొత్తగా చూపిస్తుంది.
సో నెక్స్ట్ నుండి ఓకే, మీకు కావాల్సినంత
ప్లీజ్ మాకు మంచిగా కావాలి, చాలా మంచి కపుల్స్ లా వీడియోస్ కావాలి.
ఇప్పటి నుండి
రొమాంటిక్గా ఫ్యాన్ ఫన్నీగా వంశీకి టార్చర్ స్పెల్లింగ్ ఏంటో నేను చూపించాలని అనుకుంటున్నాను గాయస్.
నడతారు రాకాలి చేపలు రాకినట్టు మంచిది.
ఆల్రెడీ నాకు తెలుసు, మళ్ళీ కొత్తగా ఏమి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris.
అబ్బా.